హాయ్ అండి, హెయిర్ ఫాల్ బాగా అయ్యేటప్పుడు ఇలా చేసుకోండి. ఉడికించిన అన్నము ఒక స్పూను, ఒక ఆనియను, ఒక కలబంద మట్ట మొత్తం వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా కూడా పెట్టుకోవచ్చు, కానీ ఇల్లంతా పొట్టు పొట్టు పడుతుంది డస్ట్ పడినట్టు. అట్లానే జుట్టులో కూడా ఇంకెక్కువగా పొట్టులాగా ఉంటుంది, డాండ్రఫ్ లాగా. అలా ఉండకుండా ఉండాలంటే మీరు ఇట్లా జాలి పట్టుకోండి. ఇలా జాలి పట్టుకున్న ఇట్లా కిందకి పడట్లేదు అనుకున్నప్పుడు ఒక క్లాత్లో వేసేసి గట్టిగా పిండి చేసిన పిండేసుకుంటే మీరు అదంతా కూడా కప్పులోకి వచ్చేస్తుంది. నేను ఆనియన్ వేసిన వల్ల కలబంద ఎక్కువ వల్ల కాస్త వాటర్ లాగా ఉందని చెప్పి నేను ఇట్లా ఫస్ట్ కాసేపు ఇట్లా జాలి పట్టుకున్నాను. మళ్ళీ మిక్సీలో వేసి మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. మళ్ళీ అది మళ్ళీ జాలీలో వేసి ఇట్లా చూపిస్తున్నాను కదా, అట్లా బాగా మొత్తం కూడా గిన్నెలోకి పడేటట్టు స్పూన్తో కలుపుకోవాలి. చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఎందుకంటే హెయిర్ ఫాల్ అవ్వడం ఆగిపోవడమే కాకుండా చాలామందికి గుంగురు గుంగురు జుట్టు కూడా ఉంటుంది. అలాంటి వాళ్ళకి కూడా స్ట్రైట్గా అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే రైస్ కానీ మనం అన్నం వేసాం కాబట్టి అన్నము, కలబంద, ఆనియను హెయిర్ గ్రోత్కే కాదు గుంగురు హెయిర్ కూడా స్ట్రైట్నెస్ చేస్తుంది. ఈ సేమ్ ఇలానే మీరు ఎగ్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఓన్లీ ఎగ్లో వైట్ సోనా వేసుకొని కలబంద కొంచెం వేసుకొని మెత్తగా మిక్సీ పట్టి అది కుదురు నుంచి జుట్టు చిగుర్ల వరకు అప్లై చేసి వన్ అవర్ అయ్యాక తలస్నానం చేస్తే మీకు కర్లీ హెయిర్ అనేది స్ట్రైట్గా అయిపోతుంది. చాలామందికి కలబంద అనేది పడదు అంటారండి. అది ఒకటి రెండు సార్లు మీరు పెట్టాక పడదు అని డిసైడ్ అవ్వాలండి. ఒక్కసారి పెట్టంగానే కాస్త లైట్గా దురద అనేది వస్తుంది కలబంద, అంత మాత్రాన మనకు పడదు అనుకోకూడదు. టూ టైమ్స్ త్రీ టైమ్స్ పెట్టి చూడాలి. వారంలో రెండు సార్లు అయితే కంపల్సరీ పెట్టుకోండి. మంచి హెయిర్ గ్రోత్, రీగ్రోత్ అనేది ఉంటుంది. మనకి హెయిర్ ఫాల్ వెంటనే ఆగిపోతుంది కూడా. అందుకని మీకు ఎక్కువ శాతం దురద వచ్చినప్పుడు అయినా కలబంద పడదని డిసైడ్ అవ్వకుండా రెండు మూడు సార్లు పెట్టి చూడండి. చాలామంది ఇలా అప్లై చేసేటప్పుడు ఆ చేత్తో పాటే జుట్టు వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఫస్ట్ టైం పెట్టేటప్పుడే మీరు ఆపేయచ్చు. ఎందుకంటే కలబంద పడకపోతే మనం జుట్టుకి అప్లై చేసి ఇట్లా మసాజ్ చేసేటప్పుడే మన వేళ్ళు చుట్టూ జుట్టు అనేది వచ్చేస్తూ ఉంటుంది. అందుకని మీకు కలబంద పడినట్టయితే ఫస్ట్ టైం ఆపేయచ్చు. లేదు ఒట్టి దురదే పెడుతుంది అనుకుంటే, చాలామందికి కలబంద ఎవరికి అప్లై చేసినా లైట్గా దురద వస్తుంది, అంత మాత్రాన్ని పడదనుకోకూడదు. చూసారు కదా, ఇలా మసాజ్ చేసుకొని బాగా వన్ అవర్ అయితే పెట్టుకోవాలి, మంచి రిజల్ట్ వస్తుంది. నేను ఆయిల్ నెత్తి మీద పెట్టాను. మీరు ఒకవేళ షాంపూ చేసిన తల అయితే కొంచెం ఆ మిక్సీ పట్టినప్పుడే మీరు ఏ ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ అనేది దాంట్లో ఒక రెండు మూడు చెంచాల వరకు వేసుకోండి. చక్కగా అప్లై చేసి మొత్తం కుదుళ్ళ నుంచి సిగుళ్ళు వరకు కూడా అప్లై చేసేసి వన్ అవర్ అయితే అట్లా పెట్టుకొని చల్లని వాటర్తో తలస్నానం చేయండి. ఎప్పుడూ కూడా తలకి వేడి నీళ్ళు అనేది పోయకూడదు. వేడి నీళ్ళు పోసినట్టయితే హెయిర్ ఫాల్ అవ్వడమే కాకుండా హెయిర్ మొత్తం చిట్లు పోతూ ఉంటుంది. చిగుర్లు అనేటివి చిట్లు పోతూ ఉంటాయి. చాలామందికి నెత్తి పైన కూడా చిట్లు పోతూ ఉంటాయి. చిన్న చిన్న బేబీ హెయిర్ ఉంటుంది కదా, అవి చిట్లు పోయి మనం జడల్లుకున్న హెయిర్ ఇడిచిపెట్టిన చాలా చండాలంగా కనిపిస్తుంది. అందుకని మీరు ఇలా అప్లై చేసుకొని వన్ అవర్ ఉంచుకున్నట్లయితే అలాంటి సమస్య అనేది ఉండదు. చాలామంది జుట్టుకు కలర్ ఇస్తారు, దయచేసి అలా వేయకండి. ఎందుకంటే కళ్ళు చుట్టూ దురదలు, మెడ కూడా దురద వస్తూ ఉంటుంది. మీరు మెంతులు, గోరింటాకు, కొలంజి నల్లగా మాడి చేసుకొని పౌడర్ చేసుకొని అది ఆయిల్లో కలుపుకొని నైట్ టైం అప్లై చేసి మార్నింగ్ స్నానం చేసినట్టయితే తలకి మెల్లమెల్లగా వైట్ హెయిర్ అనేది బ్లాక్గా అవుతుంది. ఇంకా రాకుండా కూడా ఉండు ఉంటుంది ఆ హెయిర్ ఆయిల్ వాడితే. నేను ఆ ఆయిల్ వీడియో కూడా పెట్టాను, మీకు నచ్చితే ఒకసారి చూసి చేసుకోండి. ఓకేనా, బాయ్ అండి.